పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు రంజాన్ను ఘనంగా జరుపుకున్నారు. పిడుగురాళ్ల పట్టణం ఆర్టీసీ బస్టాండ్ వెనుక యరపతినేని నగర్ నందు ఉన్న ఈద్గా వద్ద రంజాన్ పండుగ సందర్భంగా ఈదుల్ ఫితర్ నమాజ్లో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. పవిత్రమైన రంజాన్ రోజు నెల రోజుల పాటు ఉపవాసాలు ఉండి అల్లా ఆశీస్సుల కోసం ఈద్గా దగ్గర ప్రార్థన చేయడం కోసం సమావేశమైన అందరికీ ఎమ్మెల్యే రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
పవిత్రమైన రంజాన్ రోజు నెల రోజుల పాటు ఉపవాసాలుండి ఆ అల్లా ఆశీస్సుల కోసం పవిత్రమైన ప్రార్థనలు చేసి ఈరోజు ఇక్కడ సమావేశమైన మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఆ అల్లా ఆశీస్సులు మీ కుటుంబాలకి, మన కుటుంబాలకి, మన గురజాల నియోజకవర్గ ప్రజలకి ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. పోయిన రంజాన్కి మాజీ ఎమ్మెల్యేని, ఈ రంజాన్కి అల్లా దయ వల్ల ఎమ్మెల్యేని. భగవంతుడు తలుచుకుంటే, అల్లా ఆశీస్సులుంటే ఎలాంటి మార్పులు వస్తాయో, సమాజంలో ఎలా ఎదుగుతామో నేను నేర్చుకున్నాను. 30 సంవత్సరాల నా అనుబంధం గురజాల నియోజకవర్గ ప్రజలతోని, ముఖ్యంగా ముస్లిం సోదరులతోని, నేను కూడా మీలో ఒకటిగా ఈరోజు కలిసిపోయానంటే అది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. మనం పై ఫ్లోర్ కూడా రిపేర్ చేసి ఆ షాదీఖానాని ఈ నెలలోనే ఏసీ షాదీఖానాగా మారుస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మీకు తెలుసు, ఇప్పుడు మసీదు నిర్మాణం కానీ, మదర్సా నిర్మాణం కానీ అవన్నీ కూడా మనం మీరు అడిగిన దాని మీద మనం చేశాం. ఇంకా మనం చేయవలసిన ఎక్కడ అవసరం ఉన్నా తప్పకుండా చేద్దాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో ఎక్కడ లేని విధంగా మనం గతంలో హాజ్ యాత్రకు వెళ్ళే ముస్లిం సోదరులకి వ్యక్తిగతంగా 1 లక్ష రూపాయలు కూడా మనం ఆర్థిక సాయం చేసి మనం హాజ్ యాత్రకు పంపించాం. ముస్లిం సోదరులు చాలామంది పేద వర్గాలు ఉన్నారు. కానీ జీవితంలో ఒకసారి హాజ్ యాత్రకు వెళ్ళాలంటే కూడా ఒక సోదరుడుగా నా వంతు దాని సహకారం అన్న సహాయం అన్న కానీ నా వంతు బాధ్యతగా మనం చేశామని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.